అందరూ అనుకున్నట్ట ys sharmila Andhra Pradesh రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సారథయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ భవిష్యత్తు గురించి అధిష్టానం పెట్టుకునే అంచనాలను అందుకోవడం ఆమెకు ఇప్పుడు కత్తి మీద సాము. అందుకే ఆమె చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఫలితం దక్కుతుందో లేదో తెలియదు. అందులో మొదటి అడుగ్గా ys sharmila Andhra Pradesh రాష్ట్రంలో తనకు అపారమైన బలం ఉన్నది అని నిరూపించుకునే ప్రయత్నంలో పడుతున్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సాంప్రదాయ పద్ధతిని పాటించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్లోని తనకంటే సీనియర్లు అయిన నాయకులు కూడా పీసీసీ సారథిగా తన నాయకత్వాన్ని ఆమోదించి లొంగి నడుచుకోవాలంటే పెద్ద స్థాయిలోనే బల ప్రదర్శన అవసరమని ఆమె అనుకుంటున్నారు. అందుకోసం తమ కుటుంబానికి పట్టున్న కడప జిల్లాని బల ప్రదర్శనకు తొలి వేదికగా మార్చుకోబోతున్నట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. పీసీసీ సారథిగా బాధ్యతలు స్వీకరించే ముందు ys sharmila తొలుత ఇడుపులపాయలోని తండ్రి వైఎస్ఆర్ సమాధిని దర్శించుకొని ఆయనకు నివాళులు అర్పించి తర్వాత పార్టీ బాధ్యతలు తీసుకుంటారని సమాచారం. ఆ సందర్భంలో కడపకు వచ్చినప్పుడే భారీ స్థాయిలో బల ప్రదర్శన, విమానాశ్రయంలోని భారీ ఎత్తున స్వాగతం, వందల వాహనాలు, వేల కొద్ది అభిమానుల సందోహంతో ప్రదర్శనగా ఇడుపులపాయకు వరకు వెళ్లడం వంటివి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కు వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి కడప జిల్లాకు చెందినవారే. కడప జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ మొత్తం జగన్ వెంట వెళ్లిపోయినప్పటికీ ఇంకా ఆనవాళ్లుగా మిగిలిన వారు కొందరున్నారు. వారందరినీ కూడా బల సమీకరణలో కలుపుకుంటున్నారు. అలాగే కేవలం కడప జిల్లా నుంచి మాత్రమే కాకుండా ఈ సందర్భంలో పొరుగున ఉన్న చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల నుంచి కూడా జన సమీకరణ చేయడానికి వ్యూహరచన సాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా సరే షర్మిల కడపకు వచ్చే సందర్భమే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం స్థితి రాబోతున్నదని అభిప్రాయం కలిగించేలా ఉండాలని వారు ప్లాన్ చేస్తున్నారు. ఒక కార్యక్రమానికి జన సమీకరణ పెద్ద కష్టం కాకపోవచ్చు, కానీ ఎన్నికల్లో విజయం అంత ఈజీగా దక్కుతుందా అనేది ప్రజల సందేహం.